జై శ్రీరామ్. సనాతన ధర్మ సభ్యులందరికీ కూడా స్వాగతము. ప్రతిరోజు మన సనాతన ధర్మంలో పెడుతున్న రామాయణం మరి అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా చేయగలరు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. అదేవిధంగా ఈ రామాయణాన్ని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేసి మీరున్న గ్రూప్స్లో కూడా పెట్టగలరని మనవి. ఇక మన రామాయణంలోకి వెడితే శ్రీమద్ రామాయణము బాలకాండ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్న దశరథ మహారాజు వేదాలను మరియు వేదాంగాలను కూడా అధ్యయనం చేశారట. అలాగే ఆయన పండితులను కూడా పూజించేవారుట. అమితమైన పరాక్రమము కలిగిన వారుట. అలాగే ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించేవారట దశరథ మహారాజు. అందుకోసమని దశరథుడు అంటే అయోధ్య ప్రజలందరికీ కూడా ఎంతో ఇష్టముట. ఆ దశరథ మహారాజు ఎన్నో యజ్ఞములను యాగాలను కూడా చేశారుట. రాజర్షి అయిన దశరథుని మంచితనము మూడు లోకాలలో కూడా చెప్పుకొని దశరథుడిని కొనియాడేవారుట అందరూ. దశరథుడు తన శత్రువులకు భయంకరుడుట. అలాగే తన శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునే నేర్పు కలిగిన వారుట. అధికమైన సంపదలు కలిగిన వారుట. అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటి అంటే దశరథ మహారాజు తన ఇంద్రియాలను జయించిన వారుట. అందుకే ఆయనకి జితేంద్రియుడు అని పేరు కూడా ఉందిట. దశరథుడు ఎల్లప్పుడూ సత్యమునే పలికేవారుట. అసత్యము అన్నది ఎరుగని వారుట. పూర్వము మనువు ఎలా పాలించాడో ఆ ప్రకారంగా పరిపాలన సాగించారట దశరథ మహారాజు. ఇంకా అయోధ్యలో ఉన్న ప్రజలందరూ కూడా విద్యావంతులేట. అలాగే నిత్య సంతోషులు కూడాట. వారు ఉన్నదానితో తృప్తి పడేవారుట. వారు అయోధ్య ప్రజలందరూ కూడా ధర్మము తప్పకుండా ధర్మ మార్గంలో నడిచేవారుట. వేదములను చదివిన వారుట. అత్యాశాపరులు కారుట. వారెవరూ కూడా ఎల్లప్పుడూ సత్యాన్నే పలికేవారుట. దశరథుని రాజ్యములో పేదవాడు కానీ విద్య లేనివాడు కానీ మచ్చుకు కూడా కనిపించేవారు కాదుట. అలాగే కాముకులు, లోభులు, క్రూరులు, నాస్తికులు కూడా వెతికినా దొరకరుట. అయోధ్యలోని స్త్రీలు కూడా ధర్మపరులుట. మంచి శీలము, ఇంద్రియ నిగ్రహము కలిగిన వారట వారందరూ కూడా. వారందరూ నిర్మలమైన మనస్సు కలవారుట. అయోధ్య నగరములో చెవులకు కుండలములు లేనివారు, కిరీటములు లేనివారు, పుష్పమాలతో అలంకరించుకొనని వారు, ప్రతిరోజు అభ్యంగన స్నానము చేయని వారు చూద్దామన్నా కూడా ఎంత వెతికినా కనిపించరుట. ఇవే కాదు, ఇంకా కడుపు నిండా భోజనము చేయని వారు కానీ, అతిథికి పెట్టకుండా తినేవారు కానీ, దాన ధర్మాలు చెయ్యని వారు కానీ, ఇంద్రియ నిగ్రహం లేనివారు కానీ అయోధ్యలో లేనే లేరుట. అలాగే అయోధ్య నగరంలో దొంగతనములే లేవుట. ఎందుకు అంటే అసలు అక్కడ దొంగలే లేరుట. ఏ వర్ణము వారు వారికి విధించిన పని మాత్రమే చేసేవారుట. యజ్ఞములు యాగములు చేసేవారట. బ్రాహ్మణులు నిత్యము అగ్నిహోత్రము చేసేవారట. వేదాధ్యయనం చేస్తూ ఉండేవారట. అతిథి పూజ దాన ధర్మములు చేసేవారుట. వారి సొంత భార్యలతోనే సంగమించేవారుట. పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూసేవారు కాదుట.
అలాగే వారు అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇతరుల నుండి దానాన్ని కూడా స్వీకరించేవారు కాదుట. ఇక దశరథ మహారాజు పాలనలో నాస్తికులు కానీ, అసత్యము పలుకువారు కానీ, అసూయాద్వేషాలు కలిగిన వారు కానీ, అశక్తులు కానీ, విద్య నేర్చుకొనని వారు కానీ ఎవరూ లేరుట. అయోధ్యలో ఎవరికి ఎటువంటి బాధ ఉండేది కాదుట. అక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేవారుట. ఆడవారు కానీ మగవారు కానీ అందరూ అక్కడ ఉన్నవారు ఐశ్వర్యవంతులే కానీ పేదవారు ఎవ్వరూ లేరుట. అయోధ్య నగరవాసులకు రాజభక్తి ఎక్కువట. అందరూ దీర్ఘాయుష్కులేట. పెద్దవారు బతికి ఉండగా చిన్నవారు చనిపోవడం అనేది వారు ఎవరూ ఎరుగరుట. ఇక బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులలో తమ తమ వృత్తులను నియమం తప్పకుండా చేసుకునేవారుట. అయోధ్యలో యోధులకు కొదవే లేదుట. అందరికీ అస్త్రవిద్య, శస్త్రవిద్యా నైపుణ్యం మెండుగా ఉండేదిట. ఇక అయోధ్యావాసులు కాంభోజ, బాహ్లిక దేశముల నుండి అశ్వములను తెప్పించుకునేవారుట. వింధ్య పర్వతము నుండి ఉత్తమ జాతి ఏనుగులను దిగుమతి చేసుకునేవారుట. అందులో కూడా భద్రగజములు, మంద్రగజములు, భద్రమంద్రగజములు, మదగజములు మొదలగు జాతుల ఏనుగులతో అయోధ్య ఎప్పుడూ నిండి ఉండేదిట. అయోధ్య చుట్టూ 2 యోజనాల దూరంలో శత్రువు అనేవారు ఎవరూ లేకుండా రాజ్యపాలన సాగిస్తూ ఉండేవారుట దశరథ మహారాజు. ఇంతటితో వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యం బాలకాండ 6వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. ఈ రామాయణం చూసే అందరూ కూడా జై శ్రీరామ్ అనే కామెంట్తో పాటుగా ఈ వీడియోని లైక్ చేయగలరు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. హరి ఓం తత్సత్.